Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన వాక్యం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఇశ్రాయేలు ప్రజలు ఉపవాసముతో దేవుని వెదకినప్పుడు దేవుడు యెషయా ద్వారా పలికిన మాట ఇది: నేను నిన్ను నిత్యము నడిపించెదను. ప్రతి సమయంలోనూ ప్రతి పరిస్థితుల్లోనూ మనకు తోడుగా ఉండి మనలను నడిపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మనుషులు మనకు కొంతవరకు సహాయము చేయగలరు. మన కష్ట సమయములలో, మన దుఃఖ దినములలో నేను నీకు సహాయము చేస్తాను, నేను నిన్ను ఓదారుస్తాను, నేను నిన్ను నడిపిస్తాను అని చెప్పగలిగేది యేసయ్య మాత్రమే. నా భవిష్యత్తు ఏమవుతుందో, పరిష్కరించలేని సమస్యలతో ఎందుకు సతమతమవుతున్నాను అని కృంగిపోతున్నావా? అయితే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నేను నిన్ను నిత్యము నడిపిస్తాను, నేను నీకు ఆలోచన చెప్పి నీవు నడవలసిన మార్గమును నీకు బోధిస్తాను. ఆయన నిన్ను పిలిచిన దేవుడు, ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన నీ చేయి పట్టుకొని కడవరకు ఆయన నడిపించే దేవుడు. ఎండిపోయిన మోడుబారిన జీవితాలను ఆయన చిగురింపచేసే దేవుడు. క్షామకాలమున ఆయన సంతృప్తిని సమృద్ధిని నీకు దయచేసే దేవుడు. కొంతకాలము వరకు ఆయన నడిపించే దేవుడు కాదు, కానీ నిత్యము నిన్ను నడిపించే దేవుడు. నిన్ను ఏమాత్రమును విడువను, ఎన్నడూను ఎడబాయను అని ఆయన వాగ్దానము చేశాడు. ఆయన నిన్ను నడిపించే దేవుడు మాత్రమే కాదు, కానీ నీ ముందర నడిచి మార్గమును సరాలము చేయగలిగిన దేవుడు. నీకు ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రమును ఆయన పాయలు చేసి ఆరిన నేల మీద నిన్ను నడిపించే దేవుడు. దేవుడు నీకేమై ఉన్నాడో, ఆయన నీకు ఏమి చేశాడో, ఆయన నీ కొరకు ఏమి చేయగలడో నీవు ఎరిగి ఉన్నట్లయితే నీవు దేన్ని గురించి చింతపడవు, కృంగిపోవు. ఆయన నీ జీవితాల్లో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను నడిపించడానికి, నీకు ఆలోచన చెప్పడానికి ఆకాంక్షిస్తున్నాడు. దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటే నాతో ఏకీభవించి ప్రార్థించు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, జీవాధిపతి అయిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
తండ్రి, ఈ దినము ప్రభా మమ్మల్ని మీరు సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎన్నికలేని మా ఎడల తండ్రి మీరు కృప చూపిస్తున్నందుకు మీకు స్తోత్రములు. ప్రభా, ఈ దినము తండ్రి మమ్మల్ని నడిపిస్తానని మీరు వాగ్దానము చేసినందుకు నీకు స్తోత్రాలు. ఇత్తడి తలుపులను పగులగొట్టి ఇనుప గడియలను విరగొట్టి మాకు మార్గమును సరళము చేసే దేవుడవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తండ్రి చేయి పట్టుకొని అంతము వరకు నడిపించే దేవుడుగా ఉన్నందుకు నీకే వేలాది వందనాలు. ఏమిచ్చి నీ రుణము తీర్చగలము తండ్రి? మాకు ఎల్లప్పుడూ సహాయము చేసే దేవుడవు, మాకు తోడుగా ఉంటానని వాగ్దానము చేసినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని నీ కృపలో భద్రపరిచి మమ్మల్ని ఆశీర్వదించమని ఏ అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.